చూస్తే షాక్ అవుతారు. గద్దె రామ్మోహన్ గారు నమస్తే. నన్ను వాసు అంటారు అండి. నేను గుర్తున్నానా సార్? అదే అండి, గత పదిహేను సంవత్సరాలుగా నాతో అడ్డమైన పనులు అన్నీ చేయించుకుని మీ అవసరాలు అన్నీ మూడో కంటికి తెలియకుండా తీర్చాను కదా, నేనే సార్. గుర్తుపట్టారు అనుకుంటున్నా సార్. మీరు చేసింది చాలా తప్పు సార్. నేను మీ దగ్గర ఎంత నమ్మకంగా ఉన్నానో మీకు తెలుసు. కానీ మీరు నన్ను ఇంత నీచంగా అవమానకరంగా మాట్లాడతారు అని అనుకోలేదు. ప్రతి మనిషి ఎంత నీచమైన పనులు చేసినా వాడికి కూడా ఆత్మాభిమానం ఉంటుంది. ఆత్మాభిమానం పోతే ఎవ్వరినీ లెక్క చేయడు. మీకు పదిహేనేళ్లు సేవలు చేసి మీ అవసరాలు అన్నీ తీర్చిన నన్ను ఇంత దారుణంగా మోసం చేస్తావు అనుకోలేదు. నువ్వు నాకు చేసిన అన్యాయానికి నువ్వు ఈ రోజు నుంచి అనుభవిస్తావు. నాకు నువ్వు చేసిన అవమానం కంటే ఎక్కువ నువ్వు అనుభవిస్తావు. ఇన్నాళ్లుగా నీకు నాకు మాత్రమే తెలిసిన నీ నిజ స్వరూపాన్ని ఈరోజు ప్రజల ముందు ఉంచబోతున్నా. నీ నీచమైన చీకటి బతుకును ప్రజలకు వివరించాలని, నీలాంటి మేక వండిన తోడేలను ప్రజలు నమ్మకూడదు అని ఈరోజు నీ నీచ చరిత్రను బయటపెడుతున్నా. నీ మాటలకు ఇంకా ఏ అమ్మాయిలు మోసపోకూడదు అని ఇవన్నీ బయటపెడుతున్నా. నీ కామవాంఛ వల్ల ఎంతమంది జీవితాలు పోయాయో నీకు నాకు తెలుసు. ఈ కింద ఫోటోలో ఉంది నువ్వే కదా. ఇవి ఎక్కడ దిగావో నీకు బాగా గుర్తు ఉండే ఉంటుంది. ఆ టైంలో నువ్వు చేసిన పనులు అన్నీ నీకు బాగా గుర్తుంటాయి. ముసలోడికి దసరా పండగలాగా నువ్వు ఆ రోజు ఎంత సంతోషంగా ఉన్నావో మనకి తెలుసు. నీకు ఏమైనా గుర్తు రాకపోతే చెప్పు, మరిన్ని క్లూస్ ఇస్తా సార్. ఇలా రాస్తున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. నా జీవితంలో నీ గురించి ఇలాంటి ఒక పోస్ట్ పెట్టాల్సి వస్తుంది అని ఎప్పుడూ అనుకోలేదు. కానీ ఏం చేస్తాం, మన టైం బ్యాడ్. మీ గురించి నాకు బాగా తెలుసు. మీరు వీటి నుంచి ఎలా బయటపడగలరో కూడా నాకు తెలుసు. కానీ ఇప్పుడు పడలేరు. ఎందుకంటే ఈ మెసేజెస్లో ఉన్న phone numbers nine zero one zero five six five double one zero, nine eight four eight one two zero seven double zero నీవి కాదా? ఆ వాట్సప్ చాట్, ఆ భాష నీకు నాకు బాగా తెలుసు కదా. లేకపోతే శ్వేత నర్మదాలని అడుగు, లేకపోతే బంగారాన్ని అడుగు, తెలుస్తుంది. అసలు వాళ్ళు ఎవరో నాకు తెలియదు, అది అంతా ఫేక్ అంటావా? నీకోసమే ఇంకో ఫోటో పెట్టా, అది ఎవరి విడాకులో తెలుసుగా, లేక అది కూడా నేనే గుర్తు చేయనా?